BMPL Madanapalle news కి స్వాగతం.
ఒక శక్తిగా ఉండి పేద ప్రజల పక్షాన పోరాడి ఒక నక్సలైట్ ఉద్యమకారుడిగా ఆయన సొంత భూములు పేద ప్రజలకు పంచినటువంటి వ్యక్తి. ధర్మవరంలో మహిళలు నడి రోడ్డు మీద తిరగలేనటువంటి సమయంలో వారికి అండగా నిలిచి అరాచక శక్తుల మీద పోరాడినటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు ఆయన పార్టీలో చురుకుగా పాల్గొని అనంతపురం జిల్లా రాజకీయాలనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. అటువంటి వ్యక్తిని కొన్ని దుష్ట శక్తులు తుదముట్టించాలనే ఉద్దేశంతో హత్య చేశారు. అయినా ఆయన భౌతికంగా లేకపోయినా ఈనాడు ఆయన చేసినటువంటి సేవలు ప్రజలలో ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర.